హాయ్ అండి, నమస్తే. నేను మీ Gauri. Welcome to Geetha homely creations. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share, subscribe to my. ఈరోజు స్పెషల్ రెసిపీ తలకాయ కూర. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అయ్యేలాగా చూడండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని వేసుకోండి ఆయిల్లో. ఆ తర్వాత ముందుగా కోసి పెట్టుకొని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ కుక్కర్లో వేసుకోండి. నేను కేజీ కేజీ పావు తలకాయ కూరకి పెద్దవి 4 ఉల్లిపాయలు కోసుకున్నానండి. మీకు తలకాయ కూర ఉన్న క్వాంటిటీ బట్టి మీరు ఆనియన్స్ని టమాటోస్ని కోసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్నాక అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాక ఒక 12 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. కారం ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువే వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకోండి. ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 పెద్ద టమాటాలని మిక్సీలో వేసుకొని ఆ టమాటా ప్యూరీని ఈ ఆనియన్స్లో వేసుకోండి. తర్వాత 1 tablespoon of garam masala, half tablespoon of pepper powder, 1 tablespoon of mutton masala వేసుకోండి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ dhaniya powder, half tablespoon of jeera పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత మనం కడిగి నీట్గా పెట్టుకున్న మేక తలకాయ కూరని ఆ కుక్కర్లో వేసుకోవాలి. నాది ఎక్కువ కూర కాబట్టి నేను పెద్ద కుక్కర్ని పెట్టుకున్నాను. మీ క్వాంటిటీకి సరిపడా కుక్కర్ని మీరు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ని ఆ కుక్కర్లో వేసుకొని ఒక్కసారి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకసారి దాన్ని మిక్స్ చేసుకోండి. ఎందుకంటే నిండుగా అయిపోయింది కదా, అందుకే గరిటె పెట్టి కలపడానికి అవ్వదు కాబట్టి ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత బెల్ట్ పెట్టుకొని కుక్కర్ క్యాప్ని పెట్టుకోండి. పెట్టుకున్నాక విజిల్ పెట్టుకోండి. ఇప్పుడు మనం 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని విజిల్ వేయించుకోవాలి. ఎందుకంటే తలకాయ కూర చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మినిమం 3 are 4 whistles వేయించుకోవాలి. ఇగోండి, నాది విజిల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, విజిల్ వేస్తుంది. నేను 3 విజిల్స్ వేసే వరకు వెయిట్ చేస్తున్నాను. డైరెక్ట్గా మనం తలకాయ కూరని వండుకోవాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, ఎందుకంటే అది చాలా ఎక్కువసేపు కుక్ అవ్వాలి. అందుకే ఇలా కుక్కర్లో పెట్టుకుంటే చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి కుక్కర్లో కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 3 విజిల్స్ అయిపోయాక కుక్కర్ని కూల్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. కుక్కర్ కూల్ అయ్యాక దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఇగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా మంచిగా కుక్ అయిపోయి కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం ఒకసారి గరిటెతోని మొత్తం అంతా కూర అంతా కలుపుకోవాలి. చాలా ఎక్కువ వాటర్ కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని 10 to 15 minutes ఆ వాటర్ అంతా మంచి గ్రేవీగా తయారయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ బాయిల్ అయితే అయిపోయింది, బట్ గ్రేవీ మనకి దగ్గరగా రావాలి కాబట్టి కుక్ చేసుకో. ఇప్పుడు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాని రసం తీసి ఆ రసం మాత్రమే ఈ కూరలో వేసుకోవాలండి. కొంచెం చింతపండు పులుపు అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ బెల్లం వేసుకుంటే ఈ తలకాయ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇది మెయిన్, మర్చిపోవద్దు అస్సలు. లైట్గా చింతపండు పులుపు అండ్ ఒక చిన్న బెల్లపు ముక్క వేసుకోండి. వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా గ్రేవీ రెడీ అయ్యేంత వరకు ఈ కూరని కుక్ చేసుకో. ఒక 5 నిమిషాలు ఇలాగే కుక్ చేసి లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని ఈ కూరలో వేసుకొని ఒకసారి మొత్తం కూర అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నాకు కూడా మేక తలకాయ కూర వండటం రాదండి, అందుకే నేను మా మమ్మీతో కుక్ చేపిస్తున్నాను, నేను షూట్ చేస్తున్నాను. మా మమ్మీ చాలా బాగా వండుతుంది, మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా రైస్తో కాంబినేషన్గా ఈ తలకాయ కూరను తింటే చాలా బాగుంటుంది. విత్ ఆనియన్స్, లెమన్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ప్లీజ్ అందరూ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కర్రీని చాలా స్పైసీగా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఈ తలకాయ కూరని ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. మీకు వంట రాకపోయినా పర్వాలేదు, easy and simple process in pressure cooker. మీ ఇంట్లో వాళ్ళకి మీరు చేసిన కర్రీ చాలా బాగా నచ్చుతుంది కాబట్టి ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సండే స్పెషల్ మీ ఇంట్లో మీ ఓన్గా మేక తలకాయ కూర వండి మీ మమ్మీ డాడీకి లేదా మీ అత్తయ్య మామయ్యకి ఎవరికైనా పెట్టండి. మిమ్మల్ని కంపల్సరీ గుడ్ అని మెచ్చుకుంటారు. అంత బాగా ఉంటుంది తలకాయ కూర. మీకు కూడా చాలా ఈజీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Bye, take care.